Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నానండి. అనుదిన మన్నా అనేటువంటి కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 13వ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. నన్ను బలపరచువాని యందే నేను సమస్తమును చేయగలను. పౌలు గారు అంటున్నటువంటి మాట హృదయపూర్వకంగా చాలా గంభీరమైనటువంటి స్వరముతో, చాలా గట్టిగా దృఢమైనటువంటి విశ్వాసంతో ఆయన చెప్తున్నటువంటి మాట ఏంటంటే, నన్ను బలపరచువాని యందే నేను సమస్తము చేయగలను. హల్లెలూయా. కొన్నిసార్లు కొన్ని కొన్ని విషయాల్లోనండి మనం చేయగలమనేటువంటి నమ్మకం మనలో ఉంటుంది. ఆ నమ్మకాన్ని బట్టి మనం ఏం చేస్తూ ఉంటామంటే ఆ పనుల ముందు సాగిపోతూ ఉంటాం. కొన్ని కొన్ని విషయాల్లో మనం చేయలేని పరిస్థితులు వస్తూ ఉంటాయి. కొంతమంది చదువుకునేటువంటి బిడ్డల్ని మనం చూసుకున్నట్లయితే వారు కొన్ని కొన్నిసార్లు చదవలేని విధానం, వారు ముందుకు సాగలేని పరిస్థితుల్లో నేను ఈ చదువును కొనసాగించలేనని అనుకుంటూ ఉంటారు. ఇంకా నేను ముందుకు వెళ్ళలేను, ఈ చదువును ఆపేస్తానని అనుకుంటూ ఉంటారండి. కానీ ఇలాగ ప్రతి వృత్తి వ్యాపారాల్లో ప్రతి విషయాల్లో కూడా కొంతమంది కుటుంబాన్ని నడిపించేటువంటి విధానంలో చాలామంది కూడా కొన్ని పరిస్థితులేమో మేము చేయగలము, ఈ పని నేను చేస్తున్నటువంటి దృఢ నిశ్చయంతో అంటూ ఉంటారు. కొన్ని విషయాలు మేము చేయలేము అని నిరాశతో విడిచిపెట్టినటువంటి సందర్భాలు, పరిస్థితులు, అవకాశాలు ఎన్నో మన జీవితాల్లో ఉండి ఉండొచ్చు. కానీ ఈ ఉదయకాల సమయం పౌలు భక్తుడి ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, నన్ను బలపరచు అని అందే నేను సమస్తము చేయగలను. హల్లెలూయా. సమస్తము అంటే నన్ను బలపరిచేది ఆయన కాబట్టి, ఆయన నాతో నా పక్షాన ఉన్నాడు కాబట్టి నేను సమస్తాన్ని ఏదైనా కూడా నేను చెయ్యగలను అనేటువంటి దృఢ నిశ్చయత చెప్తూ ఉన్నాడండి. అందులో కుమారుడు 10th క్లాస్కి వచ్చిన తర్వాత తను చదువు ఎక్కట్లేదు. తల్లిదండ్రులు అయితే ఇంకా చదువులో ముందుకు సాగడేమో అని అనుకుని నిరాశ పడిపోయారు. అసలు ఏ కొంచెం కూడా ఆ వర్డ్స్ అర్థం కావట్లేదు, చదవడం తెలియట్లేదు, ఇంకా ముందుకు సాగలేడేమో అని అనుకున్నారు. కానీ ఆ బిడ్డకి దేవుని మాటలు హెచ్చరించి, దేవుని మాటలు సేవకులు తెలియచేసి, బలపరిచి, దేవుని హస్తాలకి అప్పగించి, దేవునిలో చక్కటి జ్ఞానాన్ని అందజేస్తూ ఉన్నప్పుడు అండి దేవుడు చక్కటి ఆలోచన ఇచ్చాడు, జ్ఞానం ఇచ్చాడు. ఇప్పుడు డిగ్రీ పూర్తి చేసుకోవడానికి కూడా దేవుడు కృప చూపించాడండి. హల్లెలూయా. కొన్ని కొన్ని సంగతులు చూస్తూ ఉంటే దేవుడు వాళ్ళ జీవితాల్లో జరిగిస్తున్నటువంటి కార్యాలు చూస్తూ ఉంటే ఎంతో ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది, ఎంతో సంతోషం కలుగుతూ ఉంటుందండి. అసలు ఏమాత్రం కూడా చదవడం కూడా రావట్లేదు. అలాంటి బిడ్డని దేవుడు జ్ఞానం ఇచ్చి ఆయన యందు నిలిచి ఉండడం నేర్చుకొని, ఆయనతో సహవాసం చేయడం, ఆయన మీద ఆధారపడడం నేర్చుకున్న తర్వాత ఆయనతో సహవాసం చేస్తున్నప్పుడు, ఆయన మీద ఆధారపడుతున్నప్పుడు మాత్రమే ఆ గొప్ప విజయాన్ని సొంతం చేసుకోగలిగాడు. యోహాను సువార్త 15వ అధ్యాయం 4-5 వచనాల్లో కూడా మనం చదువుకున్నట్లయితే, ద్రాక్షవల్లిని నేను, చూడండి 4వ వచనం, నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. తీగ ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తానే ఎలాగూ ఫలింపదో అలాగే నా యందు నిలిచి ఉంటేనే గాని మీరు ఫలింపరు. ఎప్పుడు మనం చేయగలమంటే, కొంతమంది దేవుని యందు నిలిచి ఉండరు. నిలిచి ఉండకుండా, దేవుని యందు విశ్వాసం ఉంచకుండా, దేవుడు చెప్పినట్లుగా జీవించకుండా నేను అన్నీ చేసేస్తాను, నేను అన్నీ చేసేస్తానని వెళ్ళిపోతూ ఉంటారు, ఫెయిల్యూర్స్ చూస్తూ ఉంటారు. కానీ అలా కాదు. కానీ దేవుడు అంటున్నాడు, మనం ఆయన యందు నిలిచి ఉంటే ఆయన మన యందు నిలిచి ఉంటాడంట. తీగ ద్రాక్షవల్లితో ఎలాగ అంటుకట్టబడితేనే అది ఎలాగ ఫలిస్తుందో, అలాగే ఆయన యందు మనం అంటుకట్టబడితేనే, ఆయనతో మనం సహవాసం చేసేవారంగా, ఆయనతో మనం ఉండేవారంగా మనం ఉంటేనే మనం కూడా ఫలాలు మనం చూడగలుగుతాం. ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచి ఉండునో, నేను ఎవని యందు నిలిచి ఉండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. హల్లెలూయా. ఈ మాట మనం గుర్తుపెట్టుకోవాలండి. ఆయనకు వేరుగా ఉండి మనం ఏం చేయలేం, కానీ ఆయన యందు నిలిచి ఉంటే మాత్రం మనం సమస్తము కూడా చేయగలం. ఏదైనా కూడా మనకు అప్పగించినటువంటి బాధ్యత, మనకు అప్పగించినటువంటి కుటుంబ బాధ్యత, మనకు అప్పగించినటువంటి సంఘ బాధ్యత, మనకు అప్పగించినటువంటి చదువు అనేటువంటి బాధ్యత, మనకు అప్పగించినటువంటి వ్యాపారం అనేటువంటి బాధ్యత, ఉద్యోగం అనేటువంటి బాధ్యత, వీటన్నిటిలో కూడా మనం ఏదైనా చేయగలం, ముందుకు నడిపించగలం అనేటువంటి విశ్వాసం మనలో ఎప్పుడు కలుగుతూ ఉన్నదంటే, మనం ఆయన యందు నిలిచి ఉండి ఆయన మనతో ఉంటేనే ఇది సాధ్యమయ్యిద్ది. ఒకసారి పరిశీలన చేసుకుందామా మన హృదయాల్ని? మనం ఆయన యందు నిలిచి ఉంటున్నామా, లేకపోతే మనం సొంతగా మన కాళ్ళ మీద నిలబడాలని, మన ఆలోచన మీద నిలబడాలని మనం ముందుకు సాగుతూ ఉన్నామా? ఎలాగ నిలిచి ఉంటున్నాం, ఎలాగ ఉంటున్నాం? చూడండి, వాక్యానుసారంగా మన హృదయాల్ని మనం సరిచేసుకుంటూ మన బ్రతుకుల్ని మనం కట్టుకుంటూ ఉంటేనే ఈ వాక్యంలో ఉన్నటువంటి, పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి మేలులు మనం అనుభవించగలం. పౌలు భక్తుడు కూడా మనలాంటి సామాన్యటువంటి మనుషుడే కదా. ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, నన్ను బలపరచు అని అందే నేను సమస్తము చేయగలను. మనం ఇలాగ చెప్పగలగాలి.
ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరు కూడా నన్ను బలపరచువాని యందు నేను సమస్తము చేయగలను అని చెప్పగలగాలి అని అంటే మనం ఆయనతో ఉంటే, ఆయనతో సహవాసం చేస్తే ఆయన మనలో ఉంటాడు. మనలో ఉండి ఆయన సమస్తాన్ని జరిగిస్తాడు. దావీదికి గొలియాదికి యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు అందరూ అనుకున్నారు దావీదు వల్ల ఈ కార్యం జరగదని అనుకున్నారు. దావీదు వల్ల ఇది జరిగిద్దా? ఎంతోమంది బలాఢ్యులు, ఎంతోమంది యుద్ధంలో ప్రావీణ్యత సంపాదించిన వారు, యుద్ధ నైపుణ్యాలు నేర్చుకున్న వారు కూడా చేయలేకపోయారు. దావీదు బాలుడు, గొర్రెలు కాసుకున్నటువంటి ఆయన ఎలాగ యుద్ధం చేయగలడని చాలామంది భయపడ్డారు, ఆందోళన పడ్డారు. దావీదుని వెనక్కి లాగాలని చూశారు. కానీ దావీదు ఎవని యందు నిలిచి ఉన్నాడంటే దేవుని యందు నిలిచి ఉన్నాడు. కాబట్టి దేవుడు దావీదు యందు నిలిచి ఉండి ఆ యొక్క గొప్ప విజయాన్ని అనుగ్రహించి సమస్తము గొల్యాతు మీద జయాన్ని పొందుకోవడానికి, సమస్తము చేయగలగడానికి, చేయగలిగిన పనే చేయలేని పని విడిచిపెట్టడం కాదండి. వాస్తవానికి దావీదు బాలుడు, గొలియాతు చాలా ఆజానుబాహుడు, చాలా పెద్దవాడు, గొప్పవాడు, యుద్ధ నైపుణ్యం కలిగినటువంటి వాడు. అతని మీద దేవుడు దావీదుకి జయాన్ని ఇచ్చాడంటే, దావీదు ఎవని యందు నిలిచి ఉన్నాడంటే దేవుని యందు నిలిచి ఉన్నాడు. మన ముందున్నటువంటి బాధ్యతలు కూడా, మన ముందున్నటువంటి స్థితిగతులు కూడా మనకన్నా చాలా గొప్పవేనండి. మన స్థితిగతులకి చాలా మించి గొప్పవే. అయినప్పటికీ కూడా వాటన్నిటిని మనం చేయగలము అనేటువంటి దృఢ నిశ్చయత ఈ ఉదయకాల సమయమందు దేవాది దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. ఒక మాట మనం గుర్తుపెట్టుకోవాలండి. నాకు వేరుగా ఉండి మాత్రం మీరేమీ చేయలేరు. నాకు వేరుగా ఉండి, చాలామంది ఆయనకు దూరంగా ఉంటారు, ఆయనకు వేరుగా ఉంటారు, ఆయనకి అయిష్టమైనటువంటి ఆ జీవితాన్ని జీవిస్తూ ఉంటారు. మందిరానికి వచ్చి దేవుని పూజించరు, మందిరంలో ప్రార్థనలు సహవాసాల్లో ఎదగడం వాళ్ళకి ఇష్టం ఉండదు. కానీ వాళ్ళకి అన్ని మేలు జరగాలి, నేను అన్నిట్లో ముందుకు వెళ్ళాలనుకుంటూ ఉంటారు. ఆయన మనతో ఉండాలండి. మనం ఆయన యందు నిలిచి ఉండాలి, ఆయన మనతో ఉండాలి. అలాగ జీవించడానికి నన్ను బలపరచువాని అంత సమస్తము నేను చేయగలని పౌలు భక్తుడు చెప్పినటువంటి రీతిగా మనం అందరం కూడా చెప్పి మన జీవితాల్లో సమస్తమును మనం జరిగించగలగడానికి దేవుని కృప మనకి మెండుగా అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలు. నన్ను బలపరచువాని యందు నేను సమస్తమును చేయగలని పౌలు భక్తుడు ఎంత దృఢ నిశ్చయత చెప్తూ ఉన్నాడు. మేము కూడా నీ యందు నిలిచి, మీరు మా యందు నిలిచి ఉండి నాయన, ఈ సమస్తము మేము చేయగలిగినట్లుగా మీరు మమ్మల్ని బలపరచమని, ఎందుట్లో కూడా వేటిలో కూడా మేము వెనకబడే వారిగా ఉండకుండా, ఇది నేను చేయలేను చేయలేను అనేటువంటి నిరాశ మాలో లేకుండా మీరు మాకు అప్పగించిన ప్రతి పనులు మేము ముందుకు సాగడానికి మమ్మల్ని అందరినీ మీరు బలపరిచి నడిపించమని, ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి కుటుంబాల్లో గొప్ప కార్యాలు మీరు జరిగించండి. మీరు వారి యందు ఉండి వారి హస్తాల్ని, వారి యొక్క చేతులు మీరు బలపరిచి సమస్తము చేయగలిగినట్లుగా మీరు దీవించి ఆశీర్వదించమని అయ్యా, ఈ దినమున ప్రతి పనిలో మీరు తోడుగా నడిపించమని, ప్రతి ఒక్కరి యొక్క హృదయవాంఛలు తీర్చమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you all.